నమస్తే, welcome to TV45 news. Medical కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో భారీ ప్రజా ఉద్యమ ర్యాలీ ఎన్జీఓ హోం నుంచి పామూరు బస్టాండ్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం కాకుండా ఆపాలని ఆర్డీఓ కార్యాలయంలో AO గారికి వినతి పత్రం అందజేశారు. భారీగా పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, విద్యార్థులు, ప్రజలు, ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గం పరిశీలకులు, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదెన్న, గౌరవ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కనిగిరి నియోజకవర్గం సమన్వయకర్త దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కనిగిరి పట్టణం ఎన్జీఓ హోం నుంచి పామూరు బస్టాండ్ వేదికగా ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ చేస్తూ నియోజకవర్గ పరిశీలకులు కాసుకుర్తి ఆదెన్న మరియు పార్టీ శ్రేణులతో కలిసి ఆర్డీఓ కార్యాలయంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ప్రక్రియను విరమించుకోవాలని కోరుతూ ఏవోకి వినతి పత్రం అందజేశారు.
జై జగన్, జై జగన్, జై జగన్! అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్!
ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.